కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని విజ్ఞాన్ సుధా టాలెంట్ స్కూళ్లలో విద్యార్థుల కోసం ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ప్రిన్సిపల్ శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో మల్లారెడ్డి హాస్పిటల్స్, లయన్స్ క్లబ్ సంయుక్తంగా ఈ హెల్త్ క్యాంప్ను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ ఇన్ఛార్జి కొలన్ హనుమంత్ రెడ్డి హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలన చేసి శిబిరాన్ని ప్రారంభించారు.
విద్యలోనే కాదు వైద్యం కూడా అందిస్తాం అని చెప్పి ఈరోజు చాలా పెద్ద ఎత్తున లయన్స్ క్లబ్ ఆఫ్ సికింద్రాబాద్ వారి సహకారంతో, మల్లారెడ్డి హాస్పిటల్ వారి సహకారంతో విజ్ఞాన్ సుధా టాలెంట్ స్కూల్ యాజమాన్యం, ముఖ్యంగా శ్రీనివాసరెడ్డి గారు ఈ హెల్త్ క్యాంపును నిర్వహిస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి ప్రజలకందరికీ కూడా ఉచితంగా టెస్టులు చేపించడమే కాదు, దాంతో పాటు అందుబాటులో ఉన్న మెడిసిన్ కూడా అందిస్తున్నందుకు వారిని మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ కుత్బుల్లాపూర్ పక్షాన అభినందిస్తూ, వైద్యం కూడా అందిస్తాం.
రామేశ్వర్ సార్ గారు, అదేవిధంగా ట్రప్సా ఈ కుత్బుల్లాపూర్ ప్రెసిడెంట్ వినోద్ జాదవ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ మెగా మనం హెల్త్ క్యాంపును మేము సక్సెస్ఫుల్గా చేసుకుని కోరుకుంటూ అందరు దీనికి దాదాపుగా 500 మంది ఇప్పటివరకే మేము రిజిస్టర్ అయినారు. ఇంకా దాదాపుగా మేము ఇంకా 200-300 మెంబర్స్ రిజిస్టర్ అయ్యి వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని చెక్ చేసుకుంటారని కోరుకుంటున్నాం. వాళ్ళ ఆరోగ్యంగా ఉండాలని మేము దేవుని ప్రార్థిస్తున్నాం. Thank you.
ఈరోజు విజ్ఞాన్ సుధా టాలెంట్ స్కూల్లో mega health camp, free health camp నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా దీనికి చీఫ్ గెస్ట్గా కొల్లు హనుమంతరెడ్డి గారు రావడం జరిగింది. ఇది Lions Club of Secunderabad North మరియు మల్లారెడ్డి హాస్పిటల్ సౌజన్యంతో ఈ స్కూల్లో ఈ మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. దీనికి గాను చాలామంది పేరెంట్స్ చాలా మందికి అన్ని రకాలైనటువంటి జబ్బులకు కూడా ఇక్కడ డాక్టర్లు వచ్చి వారికి ఉచిత మెడిసిన్ ఇస్తూ దగ్గర దగ్గర ఒక 500 మెంబర్స్ను వాళ్ళు ఈరోజు టెస్ట్ చేయడం జరిగింది. వారందరికీ కూడా ఉచిత మందులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా దీనికి సహకారం చేసినటువంటి Vignan Sudha talent school correspondent Srinivas Reddy గారికి, ఎందుకంటే ఆయన ఒక ప్రిమిసెస్లో చేయడం అనేది మాకు కూడా చాలా అదృష్టం.
వాళ్ళు ఇలాంటి హెల్త్ చెకప్స్ కూడా మేము ఎప్పుడూ సహకరిస్తూ ప్రతి పాఠశాలలో ఈ మధ్య మా సికింద్రాబాద్ నార్త్ లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో నియర్లీ ఈ ఏరియాలో ఒక 12 to 15 schools వరకు ఈ వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నాము. దానికి మంచి సహకారం అందిస్తున్న మల్లారెడ్డి హాస్పిటల్స్ వారికి గారి, అలాగే ఇక్కడ మా ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ ట్రెప్సా వినోద్ జాదవ్ అండ్ ట్రెస్మా మా సెక్రటరీ ఆంజనేయులు గారు కానీ అన్నిటికీ దీనికి సహకరిస్తున్నందుకు.